Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు నేను స్పెషల్ గుత్తి వంకాయ మసాలా కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉందన్నమాట కర్రీ. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంకాయ కూర అంటే నచ్చని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేసినట్లయితే డెఫినెట్గా లైక్ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. మన దగ్గర మసాలా దినుసులు అన్నీ, మసాలా పౌడర్లు అన్నీ రెడీగా ఉంటే చిటికలు అయిపోతుంది, పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదు. ముందుగా స్టవ్ మీద బాణలీ పెట్టేసి ఆయిల్ లేకుండా 3 స్పూన్ల వరకు పల్లీలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కలు ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ తెల్ల నువ్వులు, 4 నుంచి 5 లవంగ మొగ్గలు, ఒక చిన్నది దాల్చిన చెక్క, చాలా చిన్నదండి, అంటే 3 నుంచి 4 చిన్న చిన్న ముక్కలు అనమాట. అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులో మెయిన్ యాలకులు కూడా యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర మీరు డైరెక్ట్గా యాలకులు వేసుకోవాలంటే ఒక 3 యాలకులు వేసుకోవాలి. లేదు మేము యాలకుల పౌడర్ వేసుకుంటాం అనుకుంటే ఒక పావు స్పూన్ అనమాట. అంటే 3 యాలకులకు ఒక పావు స్పూన్ అయితే అవుతుంది కాబట్టి ఆ పౌడర్ వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ యాలకుల పౌడర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా ఆ పౌడర్ అయితే వేసేసానండి. ఇదంతా ఒక 8 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక మిక్సీ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు ఇందులోనే గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియా పౌడర్ 1.5 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, ఒక 2 స్పూన్స్ వరకు సాల్టు, ఒక చిటికెడు పసుపు, 2 స్పూన్స్ వరకు కారం, గరం మసాలా ఒక పావు స్పూను, ఇవన్నీ కూడా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ 2 పర్సన్స్కి సరిపడా చేస్తున్నాను కాబట్టి 4 అయితే తీసుకున్నానండి. ముందు పుచ్చున్నాయా లేదో అని చెప్పేసి నీట్గా క్లీన్ చేసి తర్వాత ఏవీ లేవు అని డిసైడ్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్క వంకాయ 6 ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో మసాలా పేస్టు, ఆ పేస్ట్ని వంకాయ ముక్కలన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత అది అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత మనము ఇందాక ఏదైతే బాణలీ యూజ్ చేసామో అదే బాణలీలో ఆయిల్ వచ్చేసి ఒక 3 స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీరు చపాతీలో కనుక ఈ కర్రీ యూజ్ చేసుకోవాలి అనుకునే పని అయితే తాలింపులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాల్సిన పని లేదండి. నేను ఇక్కడ రైస్లోకి చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కరివేపాకుతో పాటు లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా వేయించుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే మనము ఏదైతే వంకాయలను రెడీ చేసుకున్నామో మసాలా పూసి ఆ వంకాయ ముక్కలు కూడా పెట్టేసి ఒక 4 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత మిగతా పేస్ట్ కూడా వేసేసి చింతపండు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని రసం తీసేసుకొని ఇందులో పోసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని 10 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అయిపోతుందన్నమాట.
సడన్గా నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. ఇంకా వీడియో లాస్ట్ కర్రీ ఎలా వచ్చింది ఏంటనేది మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సడన్గా స్విచ్ ఆఫ్ అయిపోయిందనమాట. ఇంకా తర్వాత ఏదో పనుల్లో ఉండి వీడియో అయితే తీయలేకపోయాను. బట్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఫైనల్గా అసలు ఎలా ఉంది అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే అప్పటికి మేము తినేసామండి ఆఫ్టర్నూన్కి. ఇంకా తర్వాత 2 ముక్కలు మిగిలాయి అనమాట. మా హస్బెండ్ నేను తిన్నాక ఇంకా మిగిలిన కర్రీ అయితే తీస్తున్నాను. అన్ఫార్చునేట్గా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అవ్వడం వల్ల ఇంకా నాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. ఏదో వైరింగ్ ప్రాబ్లం వల్ల మార్నింగ్ అయితే పవర్ కట్ అయింది. దానివల్ల ఇంక నేను ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టలేకపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తిగా మగ్గిపోయిందనమాట వంకాయ. చాలా టేస్టీగా ఉందండి. డెఫినెట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేస్తారు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. లాస్ట్లో మనము దించుకోవడానికి ఒక 1 మినిట్ ముందు కొత్తిమీర చల్లుకుంటే కూడా మనకి ఆ ఫ్లేవర్ అంతా పడుతుందండి. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అయితే నేను మిల్క్ అది తీసుకొద్దామని బయటకైతే వచ్చానండి. అక్కడ మీరు చూడొచ్చు, జైంట్ వీల్ని రెడీ చేస్తున్నారు. మా ఇంటి పక్కనే ఎగ్జిబిషన్ అయితే ఒకటి ప్లాన్ చేశారండి. అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి దాన్ని రెడీ చేస్తూ ఉన్నారు. మే 1కి మేబీ స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇంక ఇంటికి వచ్చేసరికి చర్చి గోల మొదలైందండి. అంటే ఇక్కడ నేను మతాన్ని కించపరచడం కాదు, కాకపోతే ఏంటంటే ప్రతిరోజు కూడా విపరీతంగా సౌండ్స్ అయితే పెడుతున్నారండి. ఇంకా ఇవి వీడియో క్లిప్ కూడా నేను మా విండోలో నుంచి జూమప్లో తీసానమాట. ప్రతిరోజు విపరీతంగా సౌండ్స్ అయితే పెడుతున్నారండి. సౌండ్స్ పెట్టుకోవచ్చు, అది ఎంతవరకు అంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది కలగనంత వరకు అయితే పెట్టుకోవచ్చు. మరీ విపరీతంగా అసలు మొన్న ఒక రోజు అయితే ఈవినింగ్ 4 o'clock start చేస్తే ఎర్లీ మార్నింగ్ 5:30కి ఆఫ్ చేశారండి. అంత సౌండ్స్ పెట్టారనమాట. చాలా ఇబ్బందిగా ఉందండి అసలు ఈ సౌండ్స్ ఇవన్నీ కూడాను. కొంతసేపు వరకు ఒక 10 o'clock 9 o'clock వరకు పెట్టుకుని అది మీడియం సౌండ్ పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మీరు కూడా అనుకోవచ్చు, మీ హిందువులు కూడా పెట్టుకుంటున్నారు కదా దేవుడి సాంగ్స్ అది ఇదని, పెట్టుకోవచ్చండి. కాకపోతే పక్కన వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండే వరకు అయితే ఒక లిమిట్ ఉంటుందన్నమాట. ఎవరికైనా, అది హిందువుకైనా క్రిస్టియన్కైనా ఏ మతానికైనా. మరీ ఇంత ఇంత చెవులు తూట్లు పడేలాగా సౌండ్స్ పెడుతుంటే ఎవరికైనా ఇబ్బందే కదా. ఇంకా ఆ తర్వాత ఇస్త్రీ బట్టలు అయితే వచ్చాయండి. మార్నింగ్ ఎప్పుడో ఇచ్చాను ఐరన్ చేయమని చెప్పి, వాళ్ళు ఇంకా ఈవినింగ్ తీసుకొచ్చారు. చూసారు కదా ఎంత పెద్ద మూట. ఇంకా అన్నీ కూడా మా హస్బెండ్ బట్టలే అనమాట. ఎప్పుడైనా సరే మా హస్బెండ్ బట్టలన్నీ కూడా నేను ఐరన్కి ఇస్తాను. నావేదన్నా అవసరం అని అనుకుంటే మాత్రం ఇంకా ఐరన్ చేసుకుంటాను. నావైతే మ్యాక్సిమం అసలు నేనైతే ఇవ్వనండి నా బట్టలు ఐరన్కి. బట్ మా హస్బెండ్వి మాత్రం ఎప్పుడు ఐరన్ బట్టలు ఉండాల్సిందే కంపల్సరీగా. ఇక్కడ ఐరన్ కూడా ఒక్కొక్క జతకు వచ్చేసి 25 రూపీస్ లేదంటే 30 రూపీస్ ఇట్లా తీసుకుంటున్నారు. బట్ ఇంకా మనకి ఇంకా తప్పదు కదండి. ప్యాంట్లు అయితే నేను ఐరన్ ఎలాగోలా చేయగలుగుతాను, కానీ షర్ట్స్ అయితే నా వల్ల కాదనమాట. వాళ్ళు ప్రెస్ చేసినంత నీట్గా నాకైతే షర్ట్ని ఐరన్ చేయడం రాదండి. అందుకని చెప్పేసి ఇంకా చాలా రోజుల నుంచి ఐరన్కి నేను ఇచ్చేస్తున్నాను. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అప్పుడు 1-2 జతలు అయితే చేస్తాను. పైగా అది ఐరన్ చేసేటప్పుడు హీట్ అనేది వస్తుంటుందన్నమాట. ఇంకా ఇదంతా మన వల్ల కాదులే, ఎన్ని డబ్బులు పోవట్లేదు, ఐరన్కి ఇచ్చేస్తే అయిపోతుందని చెప్పేసి ఇంకెప్పుడు కూడా ఐరన్కి ఇస్తూనే ఉంటాను. ఇంకా తర్వాత ఈ బట్టలన్నీ కూడా గ్రేడ్ చేసి పెట్టాలి. ఫార్మల్స్కి ఫార్మల్స్, అలాగే టీ షర్ట్స్, ప్యాంట్స్ ఇట్లా ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెట్టాలన్నమాట. ఇంకా ఇటు పక్కన కబోర్డ్ ఇదంతా కూడా మా హస్బెండ్కి సంబంధించిందండి. ఇందులో అన్ని T shirts, normal shirts, pants, బనియన్స్, అలాగే లుంగీలు, ఇంకా ఇవన్నీ అనమాట. నైట్ వేసుకునే నైట్ ప్యాంట్స్, నైట్ ట్రాక్స్ ఇవన్నీ కూడా అనమాట. మొత్తం చూసారు కదా, మొత్తాన్ని నేను ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసి పెడతాను. నాకు ఎట్లా పడితే అట్లా ఉంటే నచ్చదనమాట. అందుకని చెప్పేసి నీట్గా పెట్టేస్తాను. అన్నిట్లో కంటే అడుగునున్న షెల్ఫ్లో వచ్చేసి ఇంకా ఐరన్ చేయించాల్సిన బట్టల వరకు అడుగున షెల్ఫ్లో పెట్టేస్తాను. మిగతా బట్టలన్నీ కూడా ఈ విధంగా వేటికవి సపరేట్గా పెడతానమాట. ఇలా ఉంటే మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.